Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో ఈజిప్ట్లో ఉన్న యోసేపు తన తండ్రి అయిన యాకోబును అతను మరణించిన తర్వాత మమ్మీగా చేశాడని కొందరు క్రైస్తవులు భావిస్తారు. ఇంతకు యోసేపు తన తండ్రి అయిన యాకోబును మమ్మీగా చేశాడా లేదా అనే పెద్ద సందేహానికి ఈ వీడియోలో ఖచ్చితమైన సమాధానం బైబిల్ ఆధారంగా తెలుసుకుందాం. ఈ వీడియోలో చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పబోతున్నాను, కాబట్టి తప్పకుండా ఈ వీడియోను చూడండి. బైబిల్లో ఎన్నో విషయాలు తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు క్రైస్తవులందరికీ అందించేలాగున మా పరిచర్యలో మీరు కూడా పాల్గొని దేవుని సువార్తను అందరికీ అందించండి. యాకోబును సుగంధ ద్రవ్యాలతో భద్రపరచమని యోసేపు తన వైద్యులకు సూచించినట్లు, వారు యాకోబును నలభై రోజుల పాటు సుగంధ ద్రవ్యాలతో భద్రపరిచినట్లు, వారంతా యోసేపు కోసం డెబ్బై రోజుల పాటు సంతాప దినాలు గడిపినట్లు బైబిల్లో ఆదికాండం యాభైవ అధ్యాయంలో రెండు మూడు వచనాల్లో మనం చదువుతాం. దీని ప్రకారం యాకోబును ఈజిప్ట్ ఆచారం ప్రకారం మమ్మీగా తయారు చేశారా అనేది క్రైస్తవుల సందేహం. ఇది నిజమా కాదా అనేది ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఈజిప్ట్ రాజధాని కైరోలో గిజా అనే ప్రాంతంలో ఉన్న పిరమిడ్ల వద్ద ఉన్నాం. ఈ పిరమిడ్ల ప్రక్కనే ఆ రోజుల్లో ఫరోలను మమ్మీలుగా తయారు చేసేవారు. అప్పుడు ఫరోను మమ్మీగా తయారు చేసిన ఆ భవనాన్ని ఇప్పుడు చూద్దాం. ఈ ఫరో రాజులు వారి మరణానంతరం వారిని మమ్మీలుగా ఎలా చేస్తారో తెలుసుకున్నాక అప్పుడు మనకు పూర్తిగా అర్థమవుతుంది యోసేపు తండ్రి యాకోబును మమ్మీగా చేశారో లేదో అనే విషయాన్ని ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. పదండి ఆ విషయాన్ని తెలుసుకుందాం. ఫరోను మమ్మీగా తయారు చేసిన ఆ భవనాన్ని కూడా ఇప్పుడు చూద్దాం. సహజంగా మానవ శరీరం మనిషి మరణించిన వెంటనే కుళ్ళిపోవడం ప్రారంభమవుతుంది. కానీ మనిషి చనిపోయాక కూడా వేల సంవత్సరాల పాటు అతని శరీరాన్ని నిల్వ ఉంచేలా చేయడాన్ని Mummification అంటారు. Mummy అనే పదం అరబిక్ పదం మమ్మియా నుండి ఉద్భవించింది. కొన్ని ఆధ్యాత్మిక విశ్వాసాలను అనుసరించి ఈజిప్ట్ దేశస్థులు మమ్మీలను సృష్టించారు. మరణించిన వ్యక్తి నుండి బయటపడిన ఆత్మ ఏదో ఒకరోజు తిరిగి మరలా తన శరీరంలోకి చేరుతుందని ఈజిప్టియన్లు భావించేవారు. అందుకే వారి శరీరాలను ఇలా జాగ్రత్తగా భద్రపరిచేవారు. ఇది అందరూ చేసేవారు కాదు. ఈజిప్ట్ దేశంలో ఉన్న రాజులు అంటే ఫరోలు, అత్యంత ధనికులు, ఇతర ప్రభావవంతమైన వ్యక్తులకు మాత్రమే ఇలా చేసేవారు. మరణించిన వ్యక్తి మృతదేహాన్ని భద్రపరచడం ఎంబామిన్ లేదా నిరంతరం ఎండబెట్టే ప్రక్రియనే Mummification అంటారు. పురాతన కాలంలో Mummification అనేది ఒక గౌరవప్రదమైన సంప్రదాయం. ఇది లోతైన మతపరమైన ప్రభావంతో రూపొందించబడింది. వ్యక్తి చనిపోయినాక చనిపోయిన వ్యక్తులను మమ్మీలుగా తయారు చేయడానికి బాగా శిక్షణ పొందిన నిపుణుల చేత నిర్వహించబడుతుంది.
ఇది మరణాంతర జీవితం యొక్క అస్తిత్వ నమ్మకంతో మరణం తర్వాత ఒక వ్యక్తి యొక్క ఆత్మను భద్రపరచడంగా వారు భావించేవారు. అప్పట్లో ఈజిప్ట్ దేశంలో వారి కుటుంబంలో ఎవరైనా మరణించినప్పుడు ముందుగా ఈ వార్తను అందరికీ తెలియచేసేవారు. తరువాత మృతదేహాన్ని సిద్ధం చేసేందుకు ఏర్పాట్లు చేసేవారు. మృతుని యొక్క శరీరాన్ని బాగా శుభ్రం చేయాలని ఈజిప్టియన్లు విశ్వసించేవారు. కాబట్టి ఆ మృతుని శరీరాన్ని ఇబు అని పిలిచే ఒక గుడారంలోనికి జాగ్రత్తగా తీసుకుని వచ్చి ఎబామింగ్ చేసేవాళ్ళు. మంచి సువాసన గల పామ్ వైన్లో శరీరాన్ని బాగా కడిగి నైలు నదిలోని నీటితో శుభ్రం చేసేవారు. పురాతన రోజుల్లో మనిషి మెదడు అది ఎంత ముఖ్యమైనదో, అది చేసే పనేంటో ఆనాటి ప్రజలకు తెలియని కారణంగా అది ఉపయోగం లేని అవయవంగా వారు భావించి దానిని బయటికి తీసివేసేవారు. దాన్ని ఎలా తీసేసేవారు అంటే ముక్కు రంధ్రాల ద్వారా నేరుగా పుర్రెలోనికి ఒక ప్రత్యేక రాడ్డును పంపించి దాని నుండి మెదడును బయటకు పోయేలా చేసి దాన్ని నీటిలో కరిగిపోయేలా చేసేవారు. ఆ విధంగా మెదడుని వారు భద్రపరచలేదు. మృతుని శరీరం నుండి అంతర్గత అవయవాలను తొలగించడానికి మమ్మీలుగా వారిని చేసేవారు. మృతుని కడుపు యొక్క ఎడమ వైపున చిన్న కోత కోసి ఆ తర్వాత శరీరం నుంచి పేగులు, కాలేయం, మూత్రపిండాలు, ఊపిరితిత్తులు ఒక్కొక్కటిగా బయటకు తీసి వీటిని జాగ్రత్తగా కడిగి తేమను పీల్చుకోవడానికి నాట్రాన్ అనే ఒక రకమైన ఉప్పులో వాటిని ప్యాక్ చేసేవారు. ఈ అవయవాలు ప్రతి ఒక్కటి కామపిగ్ జార్ అని పిలువబడే ఒక శవపేటిక లాంటి, అంటే ఇలాంటి కంటైనర్లో నిల్వ చేసేవారు. నాలుగు వేరువేరు జాడీలలో వేరువేరు మూతలు కప్పి వాటిని ఉంచేవారు. మృతుని గుండెను మాత్రం బయటికి తీసేవారు కాదు. ఎందుకంటే మృతుని శరీరం నుండి అంతర్గత అవయవాలన్నీ తొలగించినప్పటికీ మరణాంతర జీవితంలో అవసరమైన మేధస్సు యొక్క కేంద్రంగా గుండెను పరిగణించడం వల్ల గుండెను మాత్రం ఏమాత్రం బయటికి తీసేవారు కాదు, కనీసం దాన్ని ముట్టుకునేవారు కూడా కాదు. గుండె మాత్రం ఈ విధంగా శరీరంలోనే ఉంచేసేవారు. ఇందులో మానవ తలలా ఉన్న కూజాలో మనిషి యొక్క కాలేయాన్ని భద్రపరిచేవారు, అంటే ఈ జార్. తర్వాత రెండవ కూజాలో మృతుని ఊపిరితిత్తులను పెట్టేవారు. మూడవ కూజాలో కడుపులోని పేగులను పెట్టేవారు. గద్దతల కూజాలో కిడ్నీలను భద్రపరిచేవారు. తరువాత మృతుని యొక్క శరీరం మరలా మామూలు శరీరంలాగా కనబడడం కోసం, అంటే శరీరంలోని అవయవాలను తీసేసినప్పుడు ఆ అవయవాలు లేని శరీరంగా అది కనబడకుండా మామూలుగా సాధారణ శరీరంగా కనబడడం కోసం ఒక ప్రత్యేకమైన ఉప్పును కానీ ప్రత్యేకమైన నారను కానీ పెట్టి మరలా ఆ శరీరాన్ని జాగ్రత్తగా భద్రపరిచేవారు.
అంతర్గత అవయవాలను తీసేసిన తర్వాత శరీరాన్ని ఒక వంపు తిరిగిన స్లాబ్పై జాగ్రత్తగా ఉంచి దానిపైన ఒక ప్రత్యేకమైన గుడ్డను కప్పి, అంటే తేమను బాగా పీల్చే ఒక గుడ్డకు నాట్రాన్ అనే ఉప్పును కలిపి దాని ద్వారా శరీరం కుళ్ళిపోకుండా చేసి శరీరంలోని తేమను ప్రతిరోజు పూర్తిగా ఆరిపోయేలా చేసేవారు. ఇలా మృతుని శరీరాన్ని నలభై రోజుల పాటు ఉంచేవారు. నలభై రోజుల పాటు శరీరం ఎండిపోయిన తర్వాత దానిని మళ్ళీ నైలు నది నీటిలో శుభ్రంగా కడిగి చర్మం యొక్క స్థితిస్థాపకతను మెరుగుపరచడం కోసం ప్రత్యేకమైన నూనెను పూసేవారు. అప్పుడు నాట్రాన్ అంతా పూర్తిగా బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత శరీరం ప్రాణం ఉన్న వ్యక్తి శరీరంలా మరలా కనిపించడం కోసం రంపపు పొట్టు లేదా ఉప్పు లేదా నారవస్త్రంతో శరీరం లోపల పెట్టి నింపి ఉంచేవారు. చివరిగా మృతుని శరీరమంతా ఒక ప్రత్యేకమైన గుడ్డను చుట్టి ఆ గుడ్డపై జిగురు పూసి శరీరాన్ని రక్షించడానికి నార వస్త్రాలు పొరలు పొరలుగా చుడుతూ దాన్ని పూర్తి చేసేవారు. ఇది వారి ఆచారం. ఇలా తయారు చేయబడిన మమ్మీని బాగా అలంకరించిన Mummy ముఖంపై కృత్రిమ కళ్ళు, అంటే ఇలాంటి కళ్ళు పెట్టేవారు. ఎందుకంటే మృతుని శరీరం నుండి కళ్ళు కూడా తీసేసేవారు కాబట్టి. ఆ తర్వాత మృతుని శరీరం సాధారణ వ్యక్తి శరీరంగా కనబడడానికి, అంటే మామూలుగా కనబడడానికి వివిధ సౌందర్య సాధనాలు కూడా ఉపయోగించి చనిపోయిన వ్యక్తిని అందంగా తయారు చేసేవారు. భవిష్యత్తులో ఏదో ఒక రోజు అతని ఆత్మ తిరిగి అతని దగ్గరికి వచ్చినప్పుడు తన శరీరాన్ని అది గుర్తించడం కోసం ఈ విధంగా చేసేవారు. తర్వాత దాన్ని జాగ్రత్తగా అలంకరించబడిన శవపేటికలో మమ్మీని జాగ్రత్తగా ఉంచేవారు. ఇవి వేల సంవత్సరాలు గడిచిపోవడం వల్ల ఆ మమ్మీలు ఇప్పుడు ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు మనం చూసే ఈ Mummy సొలొమోను రాజు అత్త Mummy. అంటే సొలొమోను ఈజిప్టు రాజు కుమార్తెను పెళ్లి చేసుకున్నాడు అని మనం బైబిల్లో చదువుతాం కదా. ఈమె ఆ రాజు భార్య శరీరం, అంటే సొలొమోను రాజు అత్త Mummy ఇది. దీన్ని బట్టి బైబిల్లో వ్రాయబడిన ప్రతి సంఘటనకు ఆధారాలు ఉన్నాయని, బైబిల్లో వ్రాయబడిన ప్రతి విషయం నిజమని రుజువు అవుతోంది కదా. చివరిగా చనిపోయిన వ్యక్తి కుటుంబ సభ్యులు మరియు స్నేహితులు సమాధి వద్దకు వెళ్ళేటప్పుడు పట్టణం మొత్తం ఈ మృతుని శరీరాన్ని ఊరేగించి బిగ్గరగా కేకలు వేస్తూ, అంటే ఏడుస్తూ తీసుకొని వెళ్ళి సమాధిలో శవపేటికను జాగ్రత్తగా భద్రపరిచి సమాధి చేసి వచ్చేసేవారు. ఈ రకంగా చూసినప్పుడు యోసేపు తండ్రి యాకోబును ఎలా చేశారో లేదో బైబిల్ ప్రకారం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ బైబిల్లో వ్రాయబడిన ఆ వచనాలను ఇప్పుడు నేను చదువుతాను. ఆ తర్వాత బైబిల్లో వ్రాయబడినట్లుగా వారు కూడా ఇలాగే చేశారో లేదో చూద్దాం. ఈ పిరమిడ్లో ఉన్న ఫరోను ఇదే గదిలో మమ్మీగా తయారు చేసి ఉంచారు. ఇప్పుడు మనం ఆ గదిని చూస్తున్నాం. ఈ భవనాన్ని ఈబు అంటారు. ఆదికాండం యాభైవ అధ్యాయము రెండు మూడు వచనాలలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. తరువాత యోసేపు సుగంధ ద్రవ్యములతో తన తండ్రి శవమును సిద్ధపరచవలెనని తన దాసులైన వైద్యులకు ఆజ్ఞాపించెను. గనుక ఆ వైద్యులు ఇశ్రాయేలును సుగంధ ద్రవ్యములతో సిద్ధపరిచిరి. సుగంధ ద్రవ్యములతో సిద్ధపరచబడు వారి కొరకు దినములు సంపూర్ణమగునట్లు అతని కొరకు నలవది దినములు సంపూర్ణమాయెను. అతని గూర్చి ఐగుప్తీయులు డెబ్బది దినములు అంగలార్చిరి. చదవబడిన ఈ వచనాల ప్రకారం ఐగుప్తులో మృతుని శరీరాన్ని వారు ఏ విధంగా సిద్ధపరిచేవారో యాకోబు శరీరాన్ని కూడా ఇలాగే చేశారని బైబిల్ నందు వ్రాయబడింది. అంటే యోసేపు తండ్రి యాకోబును కూడా వారు ఇదే విధంగా చేశారని మనం అర్థం చేసుకోవచ్చు. అంటే యాకోబును నలభై దినాలు సుగంధ ద్రవ్యాలతో సిద్ధపరిచారు అని బైబిల్ చెప్తున్న ప్రకారం మమ్మీలను కూడా ఈజిప్ట్లో అలాగే నలభై రోజుల పాటు సుగంధ ద్రవ్యాలతో సిద్ధపరిచేవారు అని చరిత్ర చెప్తోంది. అంటే ఈ రెండు ఒకేలాగా కనబడుతున్నాయి కదా. అలాగే ఈ తతంగం పూర్తి అవడానికి డెబ్బై రోజులు పడుతుంది అని చరిత్ర చెప్పిన ప్రకారం బైబిల్లో కూడా యాకోబు కొరకు డెబ్బై రోజులు సంతాప దినాలు చేశారని బైబిల్ చెప్తోంది. అంటే ఈ రెండు కూడా సరిగ్గా సరిపోయాయి. కాబట్టి యోసేపు తండ్రి యాకోబును కూడా Mummification చేశారు అని అర్థం చేసుకోవచ్చు. ఆ రోజుల్లో ఈజిప్ట్లో ఉన్న అందరినీ మమ్మీలుగా చేశారని చరిత్ర చెప్పడం లేదు. కానీ ఫరో రాజులను, గొప్ప గొప్ప వారిని, పెద్ద అధికారులను, ప్రతిభావంతులను, ధనవంతులను మాత్రం ఖచ్చితంగా మమ్మీలుగా తయారు చేసేవారు అని చరిత్ర చెబుతోంది. ఇది ఈజిప్ట్ వారి ఆచారం అని కూడా చరిత్ర చెబుతోంది. యోసేపు కూడా ఈజిప్ట్ దేశంలో గొప్ప స్థాయిలో ఉన్నాడు, అంటే ప్రధానమంత్రి స్థాయిలో ఉన్నాడు. కాబట్టి అతని తండ్రిని కూడా ఈజిప్ట్ వారి ఆచారం ప్రకారం అలాగే చేశారు. ఒకవేళ యోసేపు తన తండ్రి అయిన యాకోబును సుగంధ ద్రవ్యాలతో సిద్ధపరచడానికి ఒప్పుకోకపోతే ఈజిప్ట్ వారి యొక్క ఆచారాలను గౌరవించని వ్యక్తిగా యోసేపును వారు చూస్తారు. కాబట్టి యోసేపు తన తండ్రి అయిన యాకోబును ఆ విధంగానే చేయడానికి ఒప్పుకొని ఉండవచ్చు అని బైబిల్ పండితుల అభిప్రాయం. మనుషుల మరణానంతరం వారిని మమ్మీలుగా తయారు చేసే ఆచారం ఇశ్రాయేలీలలో లేదు. ఎందుకంటే అబ్రహాము భార్య శారా చనిపోయినప్పుడు కానీ, అబ్రహాము చనిపోయినప్పుడు కానీ, ఇస్సాకు చనిపోయినప్పుడు కానీ, రిబ్కా చనిపోయినప్పుడు కానీ, యాకోబు భార్య రాహేలు చనిపోయినప్పుడు కానీ, లేయా చనిపోయినప్పుడు కానీ ఈ విధంగా వారిని చేసినట్లు మనం బైబిల్లో చూడడం లేదు. కానీ యాకోబుని మాత్రం ఇలా చేయడానికి గల కారణం ఏమిటి అంటే, యోసేపు ఈజిప్ట్ దేశంలో గొప్ప స్థాయిలో, గొప్ప అధికారిగా, ప్రధానమంత్రి స్థాయిలో ఉండడాన్ని బట్టి ఈజిప్ట్ వారి ఆచారాలను అతను తప్పనిసరిగా గౌరవించాల్సి వచ్చింది. అందుకే ఇలా చేసి ఉండవచ్చు అని మనం విశ్వసించవచ్చు. అంటే బైబిల్ చెప్తున్నదంతా నిజమని అర్థమవుతుంది కదా. ఇంతకన్నా ఇంకేం ఆధారాలు మనకు కావాలి? ఇప్పుడైతే త్రవ్వకాల్లో దొరుకుతున్న సమాధుల్లో ఉన్న మమ్మీలను పరిశోధించడానికి ఇలా త్రవ్వకాల్లో దొరికిన మమ్మీలను ఇప్పుడు సిటీ స్కాన్లు, ఎంఆర్ఐ స్కాన్లు, ఎక్స్రేలు వంటి సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి పరీక్షించగలుగుతున్నారు. ఒక్కోసారి Mummy లోపలికి నేరుగా ఎండోస్కోపీ కెమెరాలు చొప్పించి కొన్ని సందర్భాల్లో Mummy నుండి మృదు కణజాలం మమ్మీకి ఎక్కువగా నష్టం కలిగించకుండా కొంచెం మాత్రమే బయటకు తీసి వాటిని పరీక్షిస్తున్నారు. దీని ద్వారా చనిపోయిన ఆ మమ్మీలో మమ్మీగా చేయబడిన వ్యక్తి ఆడా మగ, అతని వయసు ఎంత, మరియు అప్పటి ఈ Mummy ఆరోగ్యం ఎలా ఉంది, అతను ఎలా చనిపోయాడు, వారు మమ్మీగా ఎలా చేయబడ్డారు తదితర పూర్తి వివరాలను తెలుసుకోగలుగుతున్నారు. డిఎన్ఏ ద్వారా మరెన్నో వివరాలను కూడా ఇప్పుడు తెలుసుకోగలుగుతూ ఉన్నారు. క్రైస్తవులైన మనలో కొందరికి ఉన్న మరో సందేహం ఏంటంటే, ఈజిప్ట్లో యోసేపే ముందుగా మనుషులను మమ్మీలుగా తయారు చేయటం అక్కడి వారికి నేర్పించాడని కొందరు అంటుంటారు. కానీ ఇస్రాయేలీలు అనగా యోసేపు ఈజిప్ట్లోనికి వెళ్ళక ముందే ఎనిమిది వందల సంవత్సరాల క్రితమే ఈజిప్ట్లో మరణించిన మనుషులను మమ్మీలుగా చేయడం మొదలుపెట్టారు అని చరిత్ర చెప్తోంది. ఎందుకంటే ఇప్పుడున్న పిరమిడ్లు అబ్రహాము కన్నా ముందే ఏడు వందల సంవత్సరాల క్రితమే ఉన్నాయి. ఈ పిరమిడ్లలో ఫరో రాజుల మృతదేహాలు అంటే మమ్మీలే కదా ఉన్నాయి. అంటే యోసేపు ఈజిప్టుకి వెళ్ళకముందే ఎనిమిది వందల సంవత్సరాల క్రితమే మనుషులను మమ్మీలుగా చేయటం ఈజిప్ట్ వారు మొదలుపెట్టారు అని చరిత్ర చెప్తోంది. కాబట్టి ఈజిప్ట్ వారికి మనుషులు చనిపోయాక వారిని మమ్మీలుగా చేయడం యోసేపు నేర్పించలేదు అని అర్థమవుతోంది. యాకోబు ఈజిప్ట్లో తనని పాతిపెట్టడానికి ఇష్టపడలేదు అని మనం బైబిల్లో చదువుతాం. తనను తన తండ్రి ఇస్సాకు, అతని తండ్రి అబ్రహాము సమాధి వద్దే సమాధి చేయమని యోసేపుకు చెప్పాడు. అప్పుడు యోసేపు తన తండ్రి యాకోబు చెప్పిన ప్రకారం ఫరో అనుమతితో ఆయనను తీసుకొని వెళ్ళి హెబ్రోన్లో ఆయన్ని సమాధి చేసినట్లు మనం బైబిల్లో చదువుతాం. ఇదంతా ఆదికాండం యాభయో అధ్యాయంలో చదవవచ్చు. ఈ వీడియో చూశాక మీరు ఒకసారి బైబిల్ చదవండి, అప్పుడు మీకు బైబిల్ ఇంకా వివరంగా అర్థమవుతుంది. వీలైతే ఈ వీడియోలు చూస్తూ చూశాక బైబిల్ ప్రతిరోజు చదువుతూ ఉండండి. రోజుకొక్క వీడియో అయినా చూస్తూ బైబిల్ చదవండి, అప్పుడు మీకు బైబిల్ పూర్తిగా అర్థమవుతుంది. యాకోబు కోరిక ప్రకారం యోసేపు యాకోబు మృతదేహాన్ని ఆయన చనిపోయిన డెబ్బై రోజుల తర్వాత హెబ్రోనుకు తీసుకుని వచ్చి ఆయనను హెబ్రోనులో అబ్రహాము ఇస్సాకు సమాధుల వద్దే, అంటే మక్పేలా గుహలో సమాధి చేసినట్లు కూడా మనం బైబిల్లో చదువుతాం. కాబట్టి యోసేపు మొదటగా మనుషులను మమ్మీలుగా చేయటం మొదలు పెట్టలేదు. ఎందుకంటే ఇశ్రాయేలీలలో ఈ ఆచారం లేదు. ఇంతకు ముందు అబ్రహామును మమ్మీగా చేయలేదు, ఇస్సాకును కూడా మమ్మీగా చేయలేదు. అంటే ఇది యాకోబు ఈజిప్టుకి వెళ్ళబట్టి యోసేపు ఈజిప్టు వారి ఆచారాన్ని పాటించవలసి వచ్చింది అని మనకు అర్థం అవుతుంది. దీని ప్రకారం యోసేపు మనుషులను మమ్మీలుగా చేయడం మొదలు పెట్టలేదు. బైబిల్లో వ్రాయబడినట్లుగా దావీదు కుమారుడు అయిన సొలొమోను ఈజిప్ట్ దేశపు రాజు కుమార్తెను పెళ్లి చేసుకున్నట్లు మనం బైబిల్ నందు చదువుతాం కదా. సొలొమోను రాజు అత్త శరీరాన్ని కూడా Mummification చేసి మమ్మీగా మార్చారు. ఎందుకంటే ఆమె ఈజిప్ట్ దేశపు రాజు భార్య కాబట్టి. ఆమె Mummy దొరికింది. ఆ మమ్మీని ఇప్పటికీ ఈజిప్ట్ మ్యూజియంలో మనం చూడవచ్చు. ఆ Mummy ఇదే. దీన్ని ఫోటోలు వీడియోలు తీనీరు, కానీ నేను కష్టపడి ఫోటోలు మాత్రం తీయగలిగాను. మీకు చూపించడం కోసం ఎంత కష్టమైన వీడియోలు తీస్తాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఇలాంటి వీడియోలు మన ఛానల్లో ఇప్పటికే చాలా ఉన్నాయి. బైబిల్లో ఉన్న మరెన్నో ప్రదేశాలను మీకు చూపించడం కోసం మేము నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటాం. ఈ వీడియోలు తయారు చేయడానికి మేమెంతో కష్టపడుతున్నాం. అయినా దేవుని యందు భక్తితో ఇష్టంగానే ఈ పని చేస్తున్నాం. కాబట్టి ఈ వీడియోలను మీరు తేలిగ్గా తీసుకోకుండా జాగ్రత్తగా ఈ వీడియోలను చూస్తూ బైబిల్ చదువుతూ మీలోని విశ్వాసాన్ని పెంచుకోవలసిందిగా కోరుతున్నాం. ఈ వీడియోలను కనీసం కొందరికైనా పంపించడం మీరు బాధ్యతగా తీసుకొని కొందరికైనా షేర్ చేయమని మనవి చేసుకుంటున్నాం. మరెన్నో వీడియోలు మీకు అందించులాగన దయచేసి మా కుటుంబం కోసం మీ అనుదిన ప్రార్థనల్లో, మీ సంఘ ప్రార్థనల్లో జ్ఞాపకం చేసుకోమని మనవి చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా ప్రతిరోజు ఉదయం మన ఛానల్లో బైబిల్ క్విజ్ ఒక్క నిమిషం వీడియో వస్తోంది. ఆ వీడియోలో కూడా మీరు పాల్గొని బైబిల్ నుంచి ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.